Sorry ass D J.
Hi friends, ఇదేమిటి అనుకుంటున్నారా? veg pasta ఇంట్లోనే సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకోండి. గిన్నెలో వాటర్ వేసుకోవాలి. దీంట్లోనే pasta వేసుకోవాలి. దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి, కొంచెం సాల్ట్ వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. pasta షాప్లో దొరుకుతుంది, రెడీమేడ్ pasta అన్నమాట. ఇప్పుడు వెజిటేబుల్ కట్ చేసుకొని పెట్టుకోవాలి. క్యారెట్, క్యాప్సికమ్, టమాటా, ఆనియన్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లిపాయ చిన్న చిన్న ముక్కలు చేసి పెట్టుకోవాలి. ఈలోగా pasta కూడా బాగా ఉడుకుతుంది. దీన్ని వడబెట్టుకోవాలి. ఈ విధంగా వడబెట్టుకొని పక్కన పెట్టుకోండి. దీంట్లోనే స్టవ్ మీద కొంచెం కడాయి పెట్టుకోవాలి. కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అల్లం, వెల్లుల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. తర్వాత ఆనియన్ ముక్కలు వేసుకోవాలి. ఇవన్నీ కొంచెం కలర్ చేంజ్ అయినంత వరకు ఫ్రై చేయాలి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత వెజిటేబుల్స్ వేసుకోవాలి. వేసుకొని వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. వెజిటేబుల్స్ అన్నీ బాగా ఫ్రై అవ్వాలి. ఈ విధంగా ఫ్రై అవ్వాలి. అయిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని దీంట్లోనే టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. వేసుకొని వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకొని అన్నీ బాగా మగ్గనివ్వాలి. ఈ విధంగా అన్నీ బాగా మగ్గిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసి మళ్ళీ మూత పెట్టుకొని సాల్ట్తో బాగా మగ్గనివ్వాలి. ఈ విధంగా బాగా మగ్గిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని దీంట్లోనే కొంచెం పెప్పర్ సాల్ట్, చిల్లీ పౌడర్, ధనియా పౌడర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. దీంట్లోనే టమాటా సాస్, చిల్లీ సాస్ వేసుకోవాలి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ అయిన తర్వాత దీంట్లోనే pasta కూడా వేసుకోవాలి. వేసుకొని చూపించిన విధంగా బాగా కలుపుకోవాలి. లాస్ట్లో కొంచెం గరం మసాలా, పుదీనా పౌడర్ అన్నమాట ఇది వేసుకోవాలి. వేసుకొని వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వేడి వేడి pasta రెడీ అయింది. బాయ్.